వసుమతీ రాజ్యంబు వలన నిరస్తులై మునివృత్తి నత్యుగ్రవనములోన నవయుచు పాండుభూనాథనందనులున్న వారని విని అతి క్రూరమతుల ధృతరాష్ట్రసుతుల నిందించుచు పాంచాల యాదవ వృష్ణి భోజాంధులెల్ల అచ్యుత ప్రముఖులై అప్పాండవుల కడకే తెంచి శోకపరీతులగుచునున్న అధిక ధర్మయుక్తుడు ఉపేంద్రుండు నికృతి చేసి పాపనియత బుద్ధి పాండవులకు నట్లపాయంబు చేసిన ధార్తరాష్ట్రులకును తద్దయలిగి అని కర్ణ శకుని దుర్యోధన దుశ్శాసన నవాస్త్రధారాపాతంబున తృప్తి వందు వసుధాంగన రాక్షస కాకగృధ్ర గణములతోడన్ అవినీతుల వజ్జుల కౌరవ పాంసుల జంపి ధర్మరాజునకు కురుప్రవరుణ కొనరింతమా ఈ అవనీరాజ్యాభిషేకము అవిజిత శక్తిన్ అని యుగాంత్యకాల కుపిత కృతాంతాకృతినున్న జగన్నాథు జనార్దనున్ ప్రశాంత చిత్తుంజేసి అర్జునుండు అతని ఇట్లని కీర్తించే. పూజ్యుడవు పురాణ పురుషుండవు ఈశుండవ ప్రమేయుడవు చరాచరంబులైన భూతరాసులు అచ్యుత నీయంద పుట్టు నిలుచు లయము పొందుచుండు. నీవు తొల్లి గంధమాదనంబునన్ కందమూల ఫలాశనుండవై పదివేలేండ్లు తపంబు చేసి పుష్కరంబున ఏకాదశ సహస్ర వర్షంబులు జలంబుల ఆహారంబుగా నుండి ప్రభాసంబను తీర్థంబున దివ్య సహస్ర వర్షంబులు ఏకపాదస్థితుండవైయుండి బదరీవనంబునన్ పవనంబు భక్షించుచు ఊర్ధ్వబాహుండవై ఏకపాదంబున అనేక సహస్ర వర్షంబులు నిలిచి సరస్వతీ సత్రంబున నవకృష్ణోత్తరాసంగుండవై నియత కృషీకృత శరీరంబుతో పన్నెండు వత్సరంబులు అశేష వ్రతంబులు సలిపిన తపోనిధానంబవు నిఖిలలోక జయిత్యుండవయి చైత్రరథంబున ఉత్తమ క్రతువులు అనేకంబులు చేసి ఒక్కొక్క క్రతువునకు నూరు చేసి లక్షలు సువర్ణంబులు దక్షిణలిచ్చిన యజ్ఞపురుషుండవు. తపోయజ్ఞంబులు రెంటను సమృద్ధ తేజుండవై దైత్య దానవేంద్రుల వధించి ఇంద్రునకు ఇంద్రత్వంబు ఏకాధిష్ఠితంబు చేసిన లోకప్రభుండవు. అదితికిన్ కశ్యపునకు నుదయించి ఇంద్రానుజుండవై త్రివిక్రమంబులన్ త్రిజగంబులను అభివ్యాపించిన విశ్వరూపధరుండవు. నరక శిశుపాలురాదిగ ధరణీ కంటకుల అధికతర దర్పుల పల్లురవధియింపగ మహినవతరించిన మహాత్ముడవు. నుతస్థిర శక్తిన్ అనృతము మదమును మత్సరమును క్రోధమునను వికారములు ఒరయునే నిన్ను అనుపమ గుణములని కొరులెన పోల్పగలరే సురమునీంద్ర ప్రణుత అని కృతాంజలి అయిన ధనంజయుంజూచి ధనుజభంజనుండిట్లనియే. నరుడు నారాయణుండు నాబరగు ఆదిమునుల మిత్తరము అందు నీవనగా నరుడవు ఏను నారాయణుండ అనూన శక్తియుతులమై మర్త్యయోని బుట్టితిమి పేర్మీ. నిరతంబుగా నేను నీవను భేద నియమంబులేదు ఐక్య నిష్ఠయమనకు ఐక్యనిష్ఠయమనకు నిర్వురకును. నీకు నిష్టుండ నాకు నిష్టుండు మరి నీకనిష్టుండ నాకు కరమనిష్టుండు అట్లుగా నమ్ము మనుచు కనభుజుల్ భువనోపకారైకమతులు హరియునర్జునుడు ప్రియముతోడ తగిలి అన్యోన్యహిత భాషులగుచుండునంత. అఖిల రాజలోక పరివృతుండయ్యున్న నారాయణునొద్దకు వచ్చి ద్రుపద రాజపుత్రి ముకుళిత కరాంబుజయయి నిన్ను నాది ప్రజాసర్గంబున ప్రజాపతివని అసితుండైన దేవలుండును సత్యంబు వలన యజ్ఞం ఉద్ధరించుడంజేసి నిత్య సత్యమయుండవైన యజ్ఞపురుషుండవని కశ్యపుండును శిరంబున దివంబును పాదంబుల మేదినియును లోచనంబుల సూర్యుండును అవయవంబుల లోకంబులను అభివ్యాపించుడంజేసి సర్వమయుండవని నారదుండును అక్షయ జ్ఞాన నిధివని సర్వముని ముఖ్యులను చెప్పిరి. అని ననివృత్తులై పుణ్యచరితులై ఆత్మ ప్రబోధ వినిహిత చిత్తులై సర్వధర్మార్థ విధులై తృప్తిధనరెడు రాజర్షివరులకును యోగధరులకు సాధుజనులకు గతి నీవ నిత్య కారుణ్య సర్వశరణ్య. నీ అంతఃకరణ ప్రవృత్తికి అగోచరం బెద్దియూ లేదు. అయినను నా పడిన పరాభవంబు ఎరింగించెదా. పార్థివ ప్రభుడైన పాండు మహీపతి కోడలనయి యుద్ధ కుశలులైన పాండు తనూజుల భార్యనై పూజ్యుడవైన నీ సఖియునై అధిక శక్తి బరగు దృష్టద్యుమ్ను భగినినై ధృతరాష్ట్రు పట్టిచే సభ తలపట్టి ఈడ్వబడి పాపకర్ముచే పరిధానములువంగబడి దారుణంబైన పరిభవంబు పడితి. అట్టి నన్ను పాండవుల్ సూచుచునుండిరి ఒరుల పోలె నుక్కుదక్కి ఆపగా తనూజుడాదిగా గల వృద్ధ బంధుజనులు చూచి పలుకరైరి. శరణనిన వారి కరుణాకరులై రక్షించు పురుషకారాన్వితులే. శరణని అరచిన ఆలింపర భీమార్జునుల బాహుబలమేమిటికి. భ్రాతృ పుత్ర బంధుజనంబులు నాకు కలిగియు లేనివారైరి. అట్టియడన్ కర్ణుండు నన్ను చూసి నగియే. కర్ణు నగవు లోకగర్హితుండగు దుస్ససేను చెయ్యిది కంటి సిఖియ పోలె నడరి నా మనంబునతి దారుణ క్రియ నేర్చుచున్నయది మహీధరుండ.
తొల్లి వేదాధ్యయనంబు చేయుచు బాలకేళి వినోదంబుననున్న కాలంబున ప్రమాణకోటియందు సుప్తుండైన భీమసేనునంటగట్టి గంగ మడువునంద్రోపించియు విషంబు పెట్టియు విషసర్పంబులం గరపించియు జననీ సహితులైన ఏ ఊరను వారణావతంబున లక్క ఇల్లు సొనిపి అందు దహనంబు ప్రయోగింపంపంచియు అనేకంబులైన అపకారంబులు చేసి ఇప్పుడు దుర్యోధనుండు ధర్మ అధర్మద్యూతంబున రాజ్యంబున పహరించి రాజలోక సమక్షంబునన్ తమ్ము నిరాకృతులం చేసినను పరాక్రమ పరాంగులైన pandavulu నా పరిభవంబునెట్లు తలి తలిగెదరు అని బాష్పధారాస్నపిత పయోధరయయి పాణి పల్లవంబుల నయన సమ్మార్జనంబు చేయుచున్న పాంచాలించూచి వాసుదేవుండిట్లనియే. తనుకుచునున్న నీ హృదయ తాప నిమిత్తమునన్ సురేంద్రనందను పటు బాణపాతహతి తద్ధృతరాష్ట్ర బలంబు మృత్యు సాధనమునకేవుజుమ్ము. ఇది యతథ్యము నా వచనంబు తప్పదు యౌవన నిధులేడు నింకిన దివంబును రాత్రియు సంచలించినన్ అని నర్జునుండు ద్రౌపదిని చూచి ఇట్లనియే. ఈ పురుషోత్తముండు మనకిందరకున్ కుశలంబు సేయుచున్ పాపకలంక పంకముల బాయగజేయుట చేసి దుర్మదోద్దీపిత శత్రు సంహతి హతిన్ పరమార్థమ పొందును. ఏల సంతాపము నీకు చేయగ త్రిధామ జయోన్నతి గల్గియుండగన్ అనిన ధృష్టద్యుమ్నుండు సక్రోధుండై ఇట్లనియే. వినయ విహీనుల దుర్యోధన దుశ్శాసనుల పవనతనయుడు రాధాతనయుని నరుడు ఏ కుంభజు ననిదంపుదుము ఏల భగవనంబుజ నేత్ర అని అందరూ ద్రుపదరాజపుత్రిని ఆశ్వాసించి ఆశ్వాసించిరి. అంత నచ్చుతుండు ధర్మరాజునగిట్లనియే. ద్వారవతి నుండి ఏ యుయుధాను వలన దారుణీచ ఇంతయువిని తక్షణంబ అరుగుదెంచి ఆపన్నుడనైన నిన్ను చూచి దుఃఖోపహత మనస్కుండనైతి.
అయ్యవసరంబున నేను మీ యొద్ద నుండవింజేసి ఇట్టి దుర్వ్యసనంబు సంభవిల్లెన్కా కామజంబులైన స్త్రీ ద్యూత మృగయా పానంబులను నాలుగు దుర్వ్యసనంబులన్ ప్రవర్తిల్లకుండా ప్రతిపాదింపవలయును. అందును విశేషంబుగా అనర్థమూలంబై అనర్థమూలంబైన ద్యూతంబు పరిహరింపనినాడు పాపంబగునని హేతు దృష్టాంతంబులు సూపి కృప ద్రోణ విదుర గాంగేయులంతోడు చేసుకుని ఆంబికేయునొడంబరిచి దుష్టద్యూతంబు సర్వప్రకారంబుల వారింతు వలచిహితంబున పద్యము బలికిన చేకొనిన ధర్మ బాహ్యుల అవివేకుల నిగ్రహింతు మీ గిగ్గులు మత్సాన్నిధ్యమున నగునే ఎయ్యడలన్.